మేము క్యాపే నంద్యాల జిల్లా నుంచి క్యాబి లింక్ వచ్చినాము ఇక్కడ ఇక్కచ్చి మేము నా రెండు గంటలకి పైకి వేరినాము ఎంత టైం ఐనా మాకి మాకు ఏమి ఇంకా ఎంత టైం ఐనా రాలేదు ఇబ్బంది పడుతున్నాం మేము చానా ఆంధ్ర దొరుకుతాయి ఏం మరి అందర పడాండు కరెక్ట్ గా ఉపయోగించుకుంటన్నా మామా ఆ రెండు దినాల వచ్చి ఎన్నికవనుతారు వాకలు తీసితే వచ్చి ఉండాలంట ఆ పన్నులో పార్టిసిపేట్ మీరు ఏడ్